Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.
బలో గజానన మహారాజుకి వందే గౌరీ సుతా వందనం, వందే గౌరీ
గౌరీ సుత వందనం.
మమ్ము బ్రోవాగనం రావ గజ వందనం, మమ్ము బ్రోవాగనం
మమ్ము బ్రోవగనం రావ గజవందనం,
ముక్తి మార్గం బెని దర్శనం, ముక్తి మార్గం బే
దర్శనం.
శ్రీనీలకంఠ పద వందనం, శ్రీనీలకంఠ
ఆ శ్రీ నీలకంఠ పద వందనం.
మతి నిన్ను వేడితి విద్యాధనం, మది నిన్ను వేడితి
మది నిన్ను వేడేది విజ్ఞానం,
నా మది నిన్ను వేడితి విద్యాధనం, మది నిన్ను వేడితి వేద జ్యోతిషయం జగన్నాథ ప్రియం, వేద జ్యోతిషయం జగన్నాథ ప్రియం, ముక్తి
నా మది నిన్ను వేడేది విజ్ఞానం.
ముక్తి మార్గం బెని దర్శనం, ముక్తి మార్గం బే.
మార్గం బెని దర్శనం, ముక్తి మార్గం బే.
నీ దర్శనం.
బులో గజానన మహారాజుకి
ధర్మాంగద చరిత్ర ఐదవ భాగం ఆరంభం. కథకులు చిందు రాజేశ్వర్, నటరాజ్, శేఖర్, చంద్రశేఖర్, హార్మోనియం చిన్నయ్య, కోరస్ బంతెమ్మ, నీలమ్మ, ప్రేమల, తబల శ్రీ సత్యరాజ్.
దేవదీనామయ కావుమయా దివనాలివ్వగా రావేమయ్యా.
ఆ దేవతే నామయ కావుమయ్యా, దేవనలేయగా రావేమయ్యా.
ఓ జగదీశ ఓ పరమేశ పాప వినాశ సురేశ,
ఓ జగదీశ ఓ పరమేశ ఓ విలాస సురేశ.
ఓ జగదీశ ఓ పరమేశ. ఆహా, ఏమిటి ఈనాడైనా మా అత్తను ఆజ్ఞ వడిశాను. అనగా ఆజ్ఞ అనగా మా అత్త పాదాలు పూజించి, అమ్మా నా కుమారుడు నీ చేతిలో పెడుతున్నాను తల్లి, ఇక నా కుమారుని బాధ్యత నీదే అమ్మా, ఏమి చేసినా నీ బాధ్యత అని చెప్పి మా అత్తమ్మ నా విడిలో ఆ సర్పాన్ని పెట్టాదు. కనుక మా అత్తమ్మకైనా నీ కొడుకును ఏమి చేయలేను, కుమారుని చేసుకుని వస్తానని చెప్పి ఈ ఆకాశవాణి భూదేవతల పేరు చెప్పి వెళ్ళానే. దైవమా, ఇక నేనైనా పుణ్య తీర్థములు, పుణ్య నదులు, పుణ్య ఆశ్రమాలు తిరిగి ఇక్కడనే నా బ్రతుకు జీవనం గడిపేదగాక ఇక నే వెళుతాను. ఓం నమో నారాయణ.
ఓహో, నా భార్య అయిన ధర్మావతిని మెప్పించి ఒప్పించి ఓదార్చి ఆ సర్పరాజును స్వీకరించి విడిలో ధరించుకొని సత్యవతి తీర్థయాత్రకు వెళుతున్నట్టున్నదే. సరే, నేను వెళ్ళేది కాక. సత్
శరణంటి ఏల రావా కరుణించు ఏలుకోవా దేవా, దరిదేర్చి ఏలుకోవా. శరణంటి ఏల రావా
శరణంటి వేడుకోవా కరుణించి వేడుకోవా దేవా, కరుణించి వేడుకోవా.
దేవా దేవా.
శరణంటి వేడుకోవా కరుణించి వేడుకోవా దేవా,
అమ్మా సత్యావతి,
ఆహా, ఏమి
కరుణించి వేడుకోవా.
అమ్మా
నా ప్రాణాన్ని త్యాగము చేసి ఈ తీర్థయాత్రలకు వెళ్ళినా మా తండ్రి సమానమైన మా మామ నాకు అడ్డు వస్తున్నాడే. ఆహా దైవమా! సరే, అతని పాదంబులు పూజించి అతని యాజ్ఞ వడసి అతని యాజ్ఞ గైకొని తీర్థయాత్రలకు వెళ్ళేదేగాక. మామయ్యా, ఇదే వందనము చేయుతాను తండ్రి, ఇదే వందనము.
సత్యావతి చల్లగా వర్ధిల్లండమ్మా. ఆ లక్ష్మీనరసింహస్వామి కృపా కటాక్ష సిద్ధిరస్తు. కానీ అమ్మా, నీవైనా సర్పరాజును ఒడిలో తాల్చుకొని నీవైనా ఎక్కడికమ్మ వెళ్ళేది? వలదమ్మా, వలదు ఈ మాట నీకు ఓ సత్యవతిరో, వలదు ఈ మాట నీకు.
ఓ సత్యవతిరో వలదు ఏ బాటానికో.
ఇలలో మానవులు విన్నా అతివేగా నవ్వరా, వలదు ఈ మాట నీకు.
ఓ సత్యవతిరో వలదు ఏ బాటానికో.
అమ్మా సత్యావతి,
అమ్మా మామయ్య, ఏమి తండ్రి?
అమ్మా నీవైనా చిన్న పసి బాలవు, నీకు ఒడిదుడుకులంటే ఏమిటో తెలియని దానవు, నీకు కష్టమంటే ఏమిటో తెలియని దానవు, సుఖమంటే ఏమిటో తెలియదు. అందుకని మా మాట నువ్వు తృణీకరించగా నా మాట వినండమ్మా. నీవు తీర్థయాత్రకు వెళ్ళడం వలదమ్మా.
అమ్మా మామయ్య, వినవయ్యా ఓ మామా, వివరము తోడనే వినవయ్యా ఓ మామా.
ఏమిటి
వినయమో తోడడే వినవయ ఓ మామ.
నేడింత పానీయవుట, నేడింత పానీయవుట ఎరుగనే మామరో వినవయ్యా ఓ మామా.
వినయము తోడనే వినవయ ఓ మామ.
మామా మామయ్య, ఆహా, ఎవరికి ఏ ద్రోహములు చేశాను, ఎవరికి ఏ పాపములు చేశాను, లేక భగవంతుడికే నేను అతని దృష్టిలో లేకపోయాను. కానీ ఈనాటికి ఈ సర్పము నాకు ప్రాణేశ్వరుడిగా ప్రాప్తించను మామయ్య. ఎవరిని ఏమననేలా, ఎవరిని దూషించనేలా మామయ్య, నా అదృష్టము.
వలదమ్మా. అమ్మా, ఒక మాట చెప్తే వింటావా?
ఏమిటి?
ధర్మంబు కాదు పోను ధరణిరో నీకును, ధర్మంబు కాదు పోను.
దొరనిలో నీకును ధర్మంబుగాదు నీకు.
కరుణిలో నీకునే ధర్మము కాదే పోను.
నిర్మల గుణశాల నిన్ను పోనిత్తునా, ధర్మంబు కాదు పోను.
దొరనిలో నీకును ధర్మంబుగాదు నీకు.
అమ్మా సత్యావతి,
ఆహా అమ్మా మామయ్య, ఏమిటి?
కానీ ఏనాడైనా మనుషులకు మనుషులే జీర్ణముందారు, మృగాలకు మృగాలే జీర్ణముందినావు, పశువులకు పశువులనగా ఎనభై నాలుగు లక్షల జీవులకు ఏ ప్రాణికి అదే ప్రాణి జీర్ణముందినాదు. కానీ నేను చేసుకున్న పాతకము లేకుంటే నా భార్య చేసుకున్న పాతకము కానీ నా కడుపులో యొక్క పాము ఉద్భవించదమ్మా. నీవైనా తీర్థయాత్రలు వెళ్ళుట తగదమ్మా.
ఏమని పలికిరవు మామయ్య? పశువులకు పశువులే సంతానము, మృగములకు మృగములే సంతానము, పక్షులకు పక్షులే సంతానము, మానవులు మానవులకే సంతానమని పలుకుతున్నావు.
అవును అవును.
కానీ మరి భార్యాభర్తలు ఏ విధంగా ఉంటారు మామయ్య? పక్షులకు పక్షులే ఉంటాయి, మృగములకు మృగములే ఉంటాయి, తరువాత మానవులకు మానవులే ఆడాముగా అన్నారు. ఆ ప్రకారముగా సర్పానికి నన్ను చేయడము నీకు కర్తవ్యమా మామయ్య, నీకు ధర్మమా? పాముకు పెళ్లి చేయా
పాముకు పెళ్ళి చేయ
పాటవు నా జగతిలో, పాముకు పెళ్లి చేయా.
పాటడా జగతిలో పాముకు పెళ్ళి చేయ.
పామల మోసాపుచ్చుట, పామల మోసాపుచ్చుట క్షేమమా మామరో, పాముకు పెళ్లి చేయా.
పాటడా మామయ్య పాముకు పెళ్ళి చేయ.
మామా మామయ్య,
అమ్మా కోడలా సత్యావతి,
ఇది నేడైనా మీకు ధర్మము కాదు మామయ్య. ఆరు శాస్త్రములు, పద్దెనిమిది పురాణములు మీరు ఎరంగిన మహానుభావులు. ఆ సర్పానికి నాకైన పెళ్లి ఏ విధము చేశారు మామయ్య?
అమ్మా,
ఇది నీకు ధర్మమా? ఇది న్యాయమా? ఇది నీకు తగునా మామయ్య?
నా యొక్క మంత్రి అయిన సుందరాంగుడు చేశాడమ్మా నీకు పెళ్ళి, నేను చేయలేదమ్మా. కానీ అమ్మా, నేను చేసినా అతను చేసినట్టే, అతను చేసినా నేను చేసినట్టే. కానీ అమ్మా, నీకు తీర్థయాత్రలు వలదు, నాకు కోడలవు కాదు, నాకు పుత్రికవే, నాకు కోడలవు కాదు.
నాకు పుత్రికవే, నాకు కోడలవు కావు.
నీకు ఈ రాజ్య పదవి ఇచ్చి పోషింతునే, నాకు కోడలవు కాదు.
నాకు పుత్రికవే, నాకు కోడలవు కావు.
అమ్మా సత్యావతి, కానీ అమ్మా నా గర్భవాసములో ఆ యొక్క నాగేంద్రుడు జననమొందినాడు.
మామా మామయ్య ఏమిటి?
కానీ అమ్మా అతడు ఏమి చేస్తాడు? నీవైనా ఈ యొక్క కాశ్మీర దేశములో ఉండి ఈ కనకాపురి పట్టణము పరిపాలన చేస్తూ నీవైనా నా కుమార్తెనే, నా కుమార్తెనే, నా కోడలే. అందుకని నీవైనా ఈ యొక్క రాజ్యము ఏలండి తల్లి, తీర్థయాత్రలు వలదమ్మా, నా మాట వినండి తల్లి.
చూడు మామయ్య, ఆడవారికి పసుపు కుంకుమ భాగ్యం అంటారు.
అవును.
ఆడవారికి తన భర్తయున్నా ఏ సంపదలు లేకున్నా, ఏ గృహములు లేకున్నా, ఏ బంగ్లా భవంతులు లేకున్నా, ఏ ధన సంపద లేకున్నా కానీ తన భర్త తనకు నీటుగా ధీటుగా ఉండాలని ఆడస్త్రీ ఒప్పొంగుతుంది మామయ్య. స్త్రీకే ఆ పురుషుడు లేకయున్నా నాకు ఎందుకీ జన్మ, ఎందులకు ఈ బ్రతుకు మామయ్య? నా ఆశలను ఆ భగవంతుడు తీసివేశాడు. ఆశలన్నీ రాశలైపోయగా, ఆశలన్నీ
నిరాశాలాయనగా
రాశలైపోయగా
లన్నీయో నాకు.
వాసిగా నన్ను రక్షించే వారెవరు మామయ్య? వాసలన్నీ.
నిరాశాలాయనే ఆశలన్నీయో మామా.
మామా మామయ్య, ఆశ లేదు, ధనముపైన ఆశ లేదు, ద్రవ్యానిపైన ఆశ లేదు, బంగ్లా భవంతులపైన ఆశ లేదు మామయ్య. మాకు అనగా జ్వరము వచ్చిన తన బాధయున్న భర్తకు భార్య, భార్యకు భర్త, అటువంటి భర్తతనమే నాకు లేకయున్నా ఇక నా బ్రతుకు ఎందులకు మామయ్య? నన్ను క్షమించండి, ఇక నేను వెళ్ళి వస్తాను, ఆజ్ఞ ఇవ్వండి.
అమ్మా, ఇంత అనుభవం ఉన్న నన్నే మాటకు మాట మాటకు ప్రతి మాట ఇస్తున్నావు. అమ్మా, నీవైనా వలదమ్మా, నా మాట వినండి తల్లి.
ఇక నన్ను మీ ధర్మ హస్తములతో చల్లని చేతులతో మమ్ము దీవించిన నీ కుమారుడు సర్పరాజు నేను ఇరువురము బంగారు పెట్టెలో పెట్టుకొని ఇక తీర్థములు అనగా పుణ్య తీర్థములు, పుణ్య నదులు, పుణ్య ఆశ్రమాలు తిరిగి నీ కుమారుడు చేసుకుని వస్తాను తండ్రి, నాకు ఆజ్ఞ ఇవ్వండి.
సరేనమ్మా, నా కుమారుణ్ణి అనగా ఆ యొక్క పామును స్వీకరించి నీ ఒడిలో తాల్చి తీర్థయాత్రలు, పుణ్య నదులు, పుణ్య స్నానాలు ఆచరించి నా యొక్క పాము అనగా సర్పరాజును వెళ్ళింపజేసి నా కుమారుణ్ణి చేసుకుని రా తల్లి.
అమ్మా మామయ్య వందనములు మామా, మమ్ము వందనములు
వందనములు మమ్ముల
వదనుట మేలా మమ్ముల వదనుట మేలా, పొందుగా స్త్రీలకు పాములా చేయుట, పొందుగా స్త్రీలకు పాములా చేయుట ఎందుగలదే మామా మామా
పొందుగ స్త్రీలకు పాముల ఏయుట ఎందుగలదే మామా మామా.
మామా. మామయ్య, ఎక్కడ చూసినా ఎక్కడ విన్నా స్త్రీలకు పామును చేశారంటే ఇది ధర్మమా? ఇది న్యాయమా మామా? ఇది మీకు న్యాయము కాదు, మీకు ధర్మము కాదు మామయ్య.
అమ్మా, నీవైనా ఈ ప్రకారం అంటున్నావు గాని కొమ్మరు వినగదవే శేషుని, కొమ్మరు వినగదవే కూడబెట్టుకొని శేషుని కూడబెట్టుకొని దింబరివై నీవు యాత్రలు తిరగుట సమ్మతంబుగాదే కోడల సమ్మతంబు
కుమార వినగదవే చేసునే కూడబెట్టుకొని చేసునే దేశము తిరగుట సమతంబోగదే కొడలా
సమ్మతంబుగాదే కోడల సమ్మతంబు.
సమతంబోగదే కొడలా.
అమ్మా సత్యావతి,
మామా మామయ్య,
నీవైనా ఆదాన ఆడ స్త్రీవి, నీవైనా ఏ ప్రకారము ఆ యొక్క కష్టములు అనుభవిస్తావు, ఏ ప్రకారము అన్నము లేక ఆధారము లేక ఆ యొక్క తీర్థయాత్రలు ఏ ప్రకారము తిరుగుతావమ్మా వలదమ్మా.
మామయ్య ఒక్క మాట, ఎన్ని యాత్రలును తిరగినా
రాలును తిరిగిన మోదలే బాలాయవే ఫలమోదలే నెల ఎన్నయ్య పానెల ధర్మము
ఎన్ని చెప్పానేలా ధర్మములన్నీ చేయానేలా, పొందుగా స్త్రీలకు పురుషుడే భాగ్యము భద్రము భూపాల మామా.
పొందుగ స్త్రీలకు పురుషుడ భాగ్యము పొందుగ గోపాల మామ.
మామా మామయ్య, కానీ స్త్రీలకు భాగ్యమే పసుపు కుంకుమ అంటారు. ఇక నీవు ఎన్ని చెప్పినా మామయ్య నన్ను ఆశీర్వదింపండి. నా మనస్సైనా నా భర్త పైన పదే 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 పోతున్నది కనుక నేడైనా నన్ను ఆశీర్వాదించినా నేను వెళ్ళి వస్తాను.
అమ్మా
వృషాదులు పూజిస్తాను, అక్కడ దేవాలయాలు పూజిస్తాను, అక్కడ కాశీ విశ్వేశ్వరము రామేశ్వరము అక్కడ వెళ్ళి తీర్థయాత్రలు గైకొని వస్తాను మామయ్య, నన్ను దీవించండి.
సరేనమ్మా, నీవైనా ఆ యొక్క లక్ష్మీనరసింహస్వామి కృప పాత్రురాలవు. సరేనమ్మా, వెళ్ళి రెండు వెళ్ళి రెండు.
సరే సరే, ఇక వెళ్తాను మామయ్య. శరణంటి నేల రావా కరుణించి ఏలుకోవా దేవా, కరుణించి ఏలుకోవా.
నంటి వేలు కోవా కరుణించి వేలుకోవా దేవా, కరుణించి వేలుకో దేవా.
ఆహా, ఈ సమయంలో మా అత్తమ్మ ధర్మావతి ఆజ్ఞ వడిశాను, ధర్మావతి ఆజ్ఞ పొందినాను. తరువాత మా తండ్రి సమానమైన మా మామ ధర్మంగదరాజు ఆజ్ఞ తీసుకున్నాను. కనుక నా భర్త నేను ఇక ఈ అడవిలో చెరుస్తూ పుణ్యయాత్రలో పుణ్య నదులకు వెళుతున్నాను. ఆ దైవమా, దేవాది దేవా, శరణంటి ఏలా రావా, కరుణించి ఏలుకోవా దేవా, కరుణించి ఏలుకోవా.
రావా శరణంటి వేలుకోవా దేవా, శరణంటి వేలుకోవా.
ఆహా, సరే. కనుక కాశ్మీరు దేశము కనకాపురి పట్నము ఇక్కడ ఊరి వెలుపలకు రాగానే ఈ నదిలో మనుష్యులందరూ పూజలు చేస్తున్నారే, తన తపస్సుల పైన కూర్చుని ఉన్నారు. కనుక ఈ తపస్సులకందరికీ నా ప్రమాణములు ఆచరించదగాక. ఓం నమో దేవాది దేవాయ నమః. దండము దండము నీకు మునులారా, నీ దాసురాలనయ్యా నేను మునులారా.
దండము దండము నీకు భృగునాదానే దండరాలనయ్యా నేను భృగునాదా.
దండము దండము శమదమది గుణ భరితుడవయ్యా, శమదమది గుణ భరితుడవయ్యా మునినాదా, మమ్ము క్రమముతో రక్షించావయ్యా మునినాదా. శమదమది గుణ
రక్షించవయ్యా మునినాదా.
ఏ తపోధనులారా, ఎక్కడైనా మాండవ్య, వాల్మీక, మద్గుణ, శల్య, కనక దుర్వాస, కాణ్వ దుర్వాస, జమదగ్ని అటువంటి మహామనుష్యులు ఇక్కడ తపోనిష్టలు కూర్చుని ఉన్నారే. వారందరికీ నా నమస్సుమాంజులని వారందరికీ నేను చేస్తున్నాను. తపోధనులారా, కాశ్మీరా దేశవాసులము మునినాదామము క్రమముతో రక్షించారయ్యా మునినాదా.
కాశ్మీర దేశవాసులము మునినాదా, మము కరుణతో రక్షించవయ్యా మునినాదా.
కాశ్మీరా ఆహా, ఏమిటి? మా రాజ్యమనగా కాశ్మీర దేశము కనకాపురి పట్టణమునందు అక్కడి నుండి ఇక్కడ దాకా ఏతించినాను. కనుక మీ ఋషులందరూ తపస్సులో ఉన్నారు. కనుక నాకు జయము కలుగుతుందా లేదా ఆ ప్రతి నాకు విన్నవించినా ఇక నేను పుణ్యాత్మురాలవుతాను తండ్రి.
అమ్మా,
ఓం నమో గురుదేవాయ నమః. ఓం నమో గురుదేవాయ నమః.
నీవు ఎవరో కానీ అమ్మా, నీవు కోరుకున్న కోరిక నీకు శుభలమవుతున్నదమ్మా. వెళ్ళండి, తీర్థయాత్రకు వెళ్ళండి తల్లి. నీవైనా తూర్పున వెలసిన ఆ యొక్క ధర్మాపురి యాత్రకు వెళితేవంటే తప్పకుండా ఆ యొక్క సర్పరాజనగా పాము వెళ్ళి నీ భర్త అవుతాడమ్మా. వెళ్ళండి. జై శ్రీమన్నారాయణ్, జై హరినారాయణ్.
నిజమా? ఆహా, ఏమిటి ఇక్కడ రాగానే ఒక శుభ శకునమయ్యాదు. స్వాములందరూ నన్నైనా నేత్ర దృష్టి చేత చూసి అమ్మా నీ రాకకు శుభంబు కలుగునుగాకని చెప్పి నన్ను ఆశీర్వదింపారు. ఇక నాకేమి భయము? ఇక ఆ లక్ష్మీనరసింహస్వామిని నమ్మి ఇక నా ముందు అడుగుకాలు వేసేదిగాక. ఓం నమో నారాయణాయ. దేవా నన్ను బ్రోవరా శ్రీమన్నారాయణ దేవా
నన్ను బ్రోవా శ్రీమన్నారాయణ దేవా,
దేవా దేవా నన్ను బ్రోవరా శ్రీమన్నారాయణ.
ఏ నన్ను బ్రోవా శ్రీమన్నారాయణ దేవా.
ఆహా, సరే, ఈనాడైనా నా భర్త బంగారు పెట్టెలో ఉన్నాడు, పడుకొని ఉన్నాడు. కనుక ఇక నేనైనా నా నడుగా సాగించలేగాక అన్నంతలో కాశీపురము రానే వచ్చారు. కాశీ విశ్వనాథ మము కాపాడవే జగన్నాథ
ఏ కాశీ విశ్వనాథ మమ్ము కరుణించవే జగన్నాథ,
ప్రభో దేవా
మమ్ము కరుణించవే జగన్నాథ, మమ్ము కరుణించవే జగన్నాథ,
మము కాపాడవే జగన్నాథ, మము కరుణించవే జగన్నాథ, మము కరుణించవే.
మమ్ము కరుణించవే జగన్నాథ.
ఆహా, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
హర హర శంభో.
సరే, ఇక్కడ కాశీకి వచ్చాను, నదిలో స్నానం ఆచరించాను, ఇక్కడ ఈ భద్రాచలము రాబోతున్నాను.
ధర్మాంగద చరిత్ర ఐదవ భాగం సంపూర్ణం. కథకులు చిందు రాజేశ్వర్, నటరాజ్, చంద్రశేఖర్, శేఖర్, హార్మోనియం చిందుల చిన్నయ్య, కోరస్ బంతెమ్మ, నీలమ్మ, ప్రేమల, మృదంగి సత్యరాజ్.
మా దరికి చేరరావా, కర్పూరహారతి చేకొనరా, కరుణ చూపరావా, మా దరికి చేరరావా,
కర్పూరహారతి చేకొనరా,
కర్పూరారతి చేకొనవ ఈశా పరమేశ,
కరుణ చూపరావా, మా దరికి చేరరావా, కర్పూరహారతి చేకొనరా. గంగా భవాని నీ జడలో గంతులు వేయుచునున్నదిరా,
గంతులు గౌరీ దేవితో మా గుడిలో ఆరతి గై
కొనరావేరా, దేవితో మా గుడిలో హారతి గై కొనరావేరా.
గౌరీ దేవితో
అంగజా సంవారా మంగళ అంగజా సంవారా.
మంగళం వెదుగోరా.
మంగళము కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ
మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనుజాయ సార్వభౌమాయ మంగళం.
ఓం సర్వే జనా సుఖినో భవంతు, సర్వ సమంగళాని సంతు, అసతో మా సద్గమయ, సమతో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా మృతంగమయ.
ఓం సర్వే జన సుఖినో భవంతు, సమస్త సర్వమంగళామి సంతు. అసతో మా సద్గమయ, సమతో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మామృతంగమయ.
ఓం శాంతి శాంతి శాంతి.
ఓం శాంతి శాంతి శాంతి.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.